Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం తహసీల్దారుగా ఎం పద్మజ సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది ఆమెకు ఆత్మీయ స్వాగతం పలికి అభినందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తాను నిరంతరం రైతుల సమస్యలు పరిష్కరించడంతో పాటు అందుబాటులో ఉండి తన వద్దకు ఏ సమస్య వచ్చినప్పటికీ వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ విషయంలో స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. తోటపల్లిగూడూరు మండలం తహసీల్దార్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. మండలంలో ఉండేటువంటి ప్రజలందరికీ ఇప్పుడు అందుబాటులో ఉండి రెవెన్యూ సమస్యలు కానీ, సర్టిఫికేట్లు ఇత్యాది సర్వీసెస్కి సంబంధించి కానీ ఇన్ టైంలోనే అన్నీ పూర్తి చేసి ఎటువంటి సమస్య లేకుండా నా బాధ్యతలు ఓకే అందరికీ అందుబాటులో ఉండి నా దగ్గరకు వచ్చినటువంటి సమస్యలను కూడా సాధ్యమైనంత వరకు ధర్మబద్ధంగా పరిష్కరించగలను అందరికీ తెలుపుకుంటున్నాను.